హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది కదా, తాజాగా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు, పది ఎకరాలున్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తుమ్మల నాగేశ్వర అయితే ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు గడువు చెప్పారు. ఆ లోపే సొమ్ము అనేది రైతు భరోసా ఖాతాలో అయితే నిధులు జమ కావాల్సి అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. దాంతో పాటు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, రోజు రైతులకు సంబంధించి రైతు భరోసా వివిధ పథకాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తుది దశకు వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే రాష్ట్ర అవతరణ దినోత్సవం రెండో తారీఖున ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. జూన్ రెండున సాధ్యమైనన్ని ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. వారం రోజులే ఉండడంతో స్లాబ్లు, గోడలు పూర్తి చేసుకొని తుది దశకు ఉన్న గృహాలు ప్రవేశ గృహ ప్రవేశం ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. మొదటి విడతలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి మొత్తం నలభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఇండ్ల నిర్మాణం కోసం అనుమతి పత్రాలు అందించారు. ఇందులో ఇరవై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది పనులు ప్రారంభించి వీటిలో తుది దశకు వచ్చిన ఇళ్లను జూన్ రెండు నాటికి పూర్తయ్యేలా చూడాలని లబ్ధిదారులకు కసరత్తు అయితే చేస్తున్నారనమాట. ఇప్పటికే వెయ్యి ఇండ్లు పూర్తి చేసినట్లు భావించిందనమాట. క్షేత్రస్థాయిలో నిర్మాణ ఖర్చులు ఎక్కువ అవుతుంది. ఇక ప్లంబింగ్, వైరింగ్ ఇలాంటి పనుల సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్ల దశల వారీగా పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు మిగతా పనులు వేగవంతం చేయాలని సోమవారం పదమూడు కోట్ల రూపాయలను అయితే మహిళల ఖాతాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. రైతులకు పంట పెట్టుబడి సాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి ఏటా ఒక్కో రైతుకు ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుందన్నమాట. ఇందులో ఒక కండిషన్, కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ పథకంలో కొత్త రైతులు నమోదు చేసుకునే అవకాశం లేకపోవడం చాలా మంది సాయం అందలేకపోతున్నారు. చాలా రోజుల నుంచి ఈ సమస్య కేంద్ర దృష్టికి రైతులు తీసుకెళ్తున్నారు. దీంతో పరిష్కారంగా కేంద్ర వ్యవసాయ రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. ఇప్పటివరకు పీఎం కిసాన్ స్కీమ్లో పేరు రిజిస్ట్రేషన్ చేసుకొని రైతులందరికీ కొత్తగా పేరు నమోదు చేసుకునే అవకాశం ఇచ్చారు. స్థానిక అధికారులు గ్రామ స్థాయిలో డ్రైవ్ సమర్థవంతంగా చేపట్టింది కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. ఈ ద్వారా ఈ డ్రైవ్ ద్వారా లబ్ధిదారులు ధృవీకరించడంతో పాటు ఇప్పటికే వరకు నమోదు కాని అర్హత గల రైతులను చేర్చుకోవాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. పీఎం కిసాన్ పథకాన్ని అర్హతలో ఉండి ఇప్పటివరకు నమోదు చేసుకుని రైతులు స్థానిక వ్యవసాయ అధికారులు అనగా ఏఈఓ అధికారులను సంప్రదించి పేరు నమోదు చేసుకోవాలని పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి వచ్చే నెల జూన్ నెలలోనే విడుదల కానుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు సైతం ఈ రైతు నాకు పీఎం కిసాన్ నిధులు అనేది రిలీజ్ అవుతాయి అన్నమాట. ఈ పథకానికి సంబంధించి మూడు విడతలు వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తారు. సో ఇక మే ముప్పై ఒకటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోపు పేరు నమోదు చేసుకోవడంతో పాటు మరో రెండు పనులు పూర్తి చేయాలి. ఈ కేవైసీ లబ్ధిదారుడు బ్యాంక్ ఖాతా ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాలి. రైతు భూమి రికార్డు ధృవీకరణ పూర్తి చేయాలి. పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో విడుదల చేశారు. సో ఇప్పటి వరకు తెలంగాణ అంటే తెలంగాణలో సంఖ్య తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం అనేది కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. ఎందుకంటే పదకొండు అంకెల కూడినటువంటి గుర్తింపు కార్డు అయితే అందిస్తున్నారు అనమాట. అవి తప్పనిసరిగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. పంతొమ్మిది విడత వచ్చిన వారు ఇక ఇరవై విడత కేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఈ కేవైసీ మంచిది. ఎందుకంటే జూన్లో మనకు రిలీజ్ అవుతాయి రెండు వేల రూపాయలు. ఒకవేళ డబ్బులు పద్దెనిమిది పంతొమ్మిది విడతలు పడని వారికి ఒకేసారి ఆరు వేల రూపాయలు ఇలా జమ అవుతాయి అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అనేది ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ప్రతి సీజన్ రెండు సీజన్లు పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినప్పటికీ మొదటి సంవత్సరంలో రైతు భరోసా ప్లేస్లో రైతు రుణమాఫీ అనేది తీసుకొని ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు రెండు లక్షల లోపున రుణాలు అయితే మాఫీ చేశామని, తాజాగా వచ్చేసి రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా అనేది జనవరి ఇరవై ఆరో తారీఖున పథకాన్ని ప్రారంభించి ఇరవై ఏడు తారీఖున ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని రైతు భరోసా అనేది నిధులు జమ చేస్తూ ఉన్నారు. జనవరి ఇలా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మంత్ వరకు రాష్ట్రంలో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల లోపున్న రైతులకు విడతల వారీగా నిధులు అనేది జమ చేయడం జరిగింది. గతంలో రైతు బంధు అంటే ఒక ఎకరానికి ఒక రోజు, ఒక ఎకరం రెండు రోజులు, రెండు ఇలా నెల రోజు నెల రోజుల్లో కంప్లీట్ అయితే కావడం జరిగింది. కానీ రైతులకు సంబంధించి పంట పెట్టుబడి విషయంలో రైతు భరోసా ఎవరైతే సాగు చేస్తారో వారికి మాత్రంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు ఇలా వందల ఎకరాలు ఎంపీలు, ఎమ్మెల్యేలు అంటే తక్కువ విస్తీర్ణం ఉన్న వారికి తక్కువ డబ్బులు రావడం, పెట్టుబడి సొమ్ము, ఎక్కువ విస్తీర్ణం అంటే ఎక్కువ పెట్టుబడి సొమ్ము రావడం. దీనివల్ల రైతులకు సంబంధించి కొత్త విధానం, కొత్త మార్పులతో రైతు భరోసా అనేది తీసుకొచ్చి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి నెంబర్ ఆధారంగా గుర్తించి కొండలు, గుట్టలు, పౌల్ట్రీ ఫామ్లు, ఇక రియల్ ఎస్టేట్ వెంచర్ చేసుకున్నారు, పెట్రోల్ బంక్లు ఇటువంటి వారిని మినహాయించి మిగతా వారికి అయితే నిధులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఐదు వేల రెండు వందల కోట్ల మేర రైతు భరోసా అనేది నిధులు జమ చేశారనమాట. ఇప్పటి వరకు నాలుగు ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు భరోసా సొమ్ము అందినట్లు రాష్ట్రంలో నూట యాభై రెండు లక్షల ఎకరాల్లో సాగు చేస్తూ అందులో వచ్చేసి ఎనభై మూడు లక్షల ఎకరాల వరకు రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేయడం జరిగింది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం తాజాగా వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయాల్సి అయితే ఉంది. మిగిలిన నాలుగు వేల కోట్ల చిల్లర అయితే ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి పదమూడు లక్షల మంది ఆశగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు నిధులు జమ అవుతాయని చెప్పేసి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఇలా ఇరవై తారీఖు నుంచి రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో ఐదు ఎకరాలు ఇలా డబ్బులు అనేది రైతుల భరోసా అనేది నిధులు జమ చేస్తామన్నారు. అందుకు అనుగుణంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ఎవరైతే నాలుగు ఎకరాల లోపు పెండింగ్ డబ్బులు పడకుండా ఉన్నాయో వారితో పాటు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు ప్రభుత్వం వ్యవసాయ అధికారులు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. వారికి నిధులు అనేది జమ చేయడానికి సీజన్ సమాజ్ యాసంగి సీజన్ అనేది దాదాపు ఎందుకంటే పంటలు కోతలు అయితే మూసేయడంతో వచ్చే నెల జూన్ వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో యాసంగి సీజన్ మరి ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారని తర్జన భర్జన పడుతున్నారు రైతులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత వల్ల రైతు భరోసా ఎకరాల వారీగా విడతల వారీగా రిలీజ్ చేస్తున్నాము. తాజాగా ఎవరికైతే నిధులు జమ కాలేదో వారికి ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్ల మేర రైతు భరోసా సొమ్ము నిధులు జమ చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కూడా కొంతమందికి డబ్బులు అనేది జమ అవుతాయన్నమాట. ప్రభుత్వం ఐదు ఎకరాలు ఉన్న వారికి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయని చెప్పేసి గోప్యత ఉంచడం వల్ల ప్రభుత్వ విధానాలు ప్రభుత్వ పథకాల ప్రకారం చూసుకున్నట్లయితే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కుదిరితే ఎనిమిది నుంచి పది ఎకరాల వరకు రైతు భరోసా సొమ్ము నిధులు జమ చేస్తామని. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ రెండు తారీఖున ఇందిరమ్మ పాటు సన్న బియ్యం, రాజీవ్ వికాస్ పత్రాలు, త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉండబోతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కూడా సిద్ధం చేసినట్లు, అన్ని ఏర్పాట్లు చేసినట్లు, దీనిపైన C M Revanth Reddy green signal ఇస్తే సరిపోతుందని. తెలంగాణ రాష్ట్రంలో సాగు చేసిన వారికి ఎవరికి కూడా పని అవసరం లేదు, అందరికీ కూడా నిధులు అనేది జమ చేస్తామని తెలంగాణ రాష్ట్రంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. తెలంగాణలో మరొకటి రైతు భరోసా సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలంగాణలో రైతు భరోసా పథకం కింద నాలుగు ఎకరాల పైబడిన భూమి ఉన్న రైతులకు ఇంకా ఆర్థిక సాయం మందికి అయితే అందలేదట. ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్నటువంటి అప్పుడు ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ నిధుల విడుదలలో జాప్యం కొనసాగుతుంది. మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు సాయం అందినట్లు ప్రభుత్వం చెప్పినప్పటికీ చాలా మంది రైతులకు ఈ పథకం ప్రయోజనం పొందలేదని సమాచారం. ఈ ఆలస్యం వల్ల రైతులు నిరాశతో ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా అనేది జాప్యం జరుగుతుంటే ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయే చేస్తుందని, ఇక గతంలో హామీ ఇచ్చిన పదిహేను వేల స్థానంలో పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో నిధుల విడుదల ఆలస్యం కావడంతో అధికారులు చెప్తున్నప్పటికీ రైతులు ఎప్పుడు సాయం అందుతుందని దానిపైన స్పష్టత కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితి కొనసాగుతున్న రైతులు మరింత తీవ్ర వ్యక్తం అవుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి యాసంగి సీజన్, వానాకాలం సీజన్ రెండు కలిపి ఎవరికైతే ఐదు ఎకరాలు ఉందో వారికి ఆ పైన ఉన్న వారికి ఇవ్వాలని, కొత్తగా ఎవరైతే నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు జమ అయిందో కూడా వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం జూన్ లో నుంచే ఇవ్వాలని రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి ఆచి తూచి వ్యవహరిస్తుంది. తెలంగాణలో ఇప్పటికే పథకాలకు సంబంధించి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇందులో వచ్చేసి రాజీవ్ వికాస్ సంబంధించి తొమ్మిది వేల కోట్లు, ఇందులో వచ్చేసి ఆరు వేల కోట్ల సబ్సిడీ రూపంలో మూడు వేల కోట్ల రూపాయలు ఇక బ్యాంకుల నుంచి రుణాలు లింకేజ్. మొదటి విడత సంబంధించి రెండు విడతలు అంటే మొదటి కేటగిరీలో యాభై వేలు, రెండో కేటగిరీలో తొంభై వేలు, ఇలా పదివేలు కడితే లక్ష రూపాయలు వారికి అయితే సబ్సిడీ అయితే ప్రభుత్వం అందించాలని భావిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కుటుంబానికి ఒక్కరికి మాత్రమే రాజీవ్ వికాస పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే అందుతుందండి. తాజాగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సొమ్ము అనేది మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు డబ్బులు అనేవి ఖాతాలో అయితే జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.